South blockbuster creations Adivi Ashok గారు నిర్మాతగా, హేమంత్ ప్రశాంత్ డైరెక్టర్స్గా వస్తున్న సినిమా కరణం గారి వీధి. ఈ సినిమా టైటిల్ నచ్చింది, అలాగే పోస్టర్ డిజైన్ కూడా నచ్చింది. ఆ పోస్టర్ ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. అందరూ కొత్త వాళ్ళే, బట్ చాలా ప్యాషన్తో చేసినట్టు నాకు మొత్తం అందరిని కలిసిన తర్వాత, అలాగే పోస్టర్ చూసిన తర్వాత తెలిసింది. అండ్ సినిమా ఇండస్ట్రీకి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి బ్లెస్ చేసి ప్రేక్షకులు వాళ్ళని ముందుకు తీసుకెళ్తే వాళ్ళు ఇంకా కొన్ని మంచి సినిమాలతో వస్తారు, ఎన్నో మంచి సినిమాలు చేస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ మనందరం కలిసి ఎంకరేజ్ చేద్దాం. అండ్ ఇలాంటి సినిమాలు అంటే ఎన్ని వస్తే ఇండస్ట్రీకి అంత మంచి పని దొరుకుతుంది, ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి కొత్త సినిమాలు రావాలి, కొత్త వాళ్ళతో రావాలి. అట్ the same time బాగుండాలి ఆ సినిమాలు, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. మళ్ళీ నేను చెప్తున్నా, ఇది కాంట్రవర్సీ అవ్వచ్చు, కానీ సినిమా మీద పూర్తి అవగాహన ఉండి సినిమా చేయాలి. చేసిన సినిమా చాలా బాగా వస్తే ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని నమ్ముతాను నేను. అది ఈ పోస్టర్ చూసినప్పుడు ఆ డెడికేషన్ నాకు కనిపించింది. అందుకు I'm wishing them all the very best. Good luck, God bless you.
ముందుగా మా పోస్టర్ని ఆవిష్కరించడానికి ముందుకొచ్చిన శ్రీ ఆర్పీ పట్నాయక్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ మా మూవీ గురించి మేము చెప్పడం కంటే కూడా ఫ్యూచర్లో వచ్చే అప్డేట్స్ నుంచి అందరూ తెలుసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా పోస్టర్ని ఆవిష్కరించిన గౌరవశ్రీ ఆర్పీ పట్నాయక్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అదేవిధంగా మా చిన్నతనంలో మేము థియేటర్లో చూసిన ఫస్ట్ సినిమా జయం మూవీ. సో ఆ సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఆ ఈశ్వర్ మూవీ సాంగ్స్ కూడా అసలు ఇప్పటికీ నేను రిపీటెడ్గా వింటూనే ఉంటాను. నేను హేమంత్ ఇద్దరం అసలు రీసెంట్గా కూడా 1 వీక్ బ్యాక్ ఆ సినిమా పెట్టుకొని సాంగ్స్ని మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. సో అయితే ఈరోజు సార్ గారు మా పోస్టర్ రిలీజ్ చేయడానికి ఒప్పుకోవడం మాకు చాలా ఆనందం వేసింది. చాలా thank you so much sir. చిన్నప్పటి నుంచి సార్ వాళ్ళని చూసి పెరుగుతూ ఉన్నాము. సో ఇప్పుడు మాకు మూవీ మీద ఉన్న ప్యాషన్తో ఒక సినిమాని మీ అందరి ముందు తీసుకొచ్చాము, కరణం గారి వీధి అని. So very good entertainer movie ఇది. చాలా ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉండే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జరిగే ఒక ఫన్ అట్మాస్ఫియర్ మొత్తం కూడా ఈ మూవీలో ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ ఆదరిస్తారు ఈ సినిమాని అని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
కరణం గారి వీధి. First of all thank you RP Patnaik గారు. So thank you for your time for this one. So ఈ మూవీ మన విలేజ్ బ్యాక్గ్రౌండ్ చేసింది మనం. సో ఇంత మాకు ఈ మూవీ మీద ఇంటెన్షన్ అండ్ మాకు డెడికేషన్ దీన్ని చూసుకొని ఈ మూవీ ఫ్రెండ్స్ మేము దీనికి మూవీ చేయాలని డిసైడ్ అయ్యాం. డిసైడ్ అయ్యి ఈ మూవీ చేయడం జరిగింది. యూత్ఫుల్ ఫ్యామిలీ అంటే రియల్ టైం, రియల్ మన డే టు డే లైఫ్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో చూసే ఈ సిచ్యువేషన్ చేసుకొని ఓరియంటెడ్ ఇది డిజైన్ చేసిన మూవీ. సో అందరికీ నచ్చుతుందని ఆస్వాదిస్తున్నాం మేము. Okay, thank you. And very coming soon sets మీదకి రాబోతుంది.
హాయ్ అండి, నా పేరు సునీల్ రావినూతల. ఈరోజు మా కరణం గారి వీధి పోస్టర్ లాంచ్ చేసిన గౌరవనీయులైన ఆర్పీ పట్నాయక్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డైరెక్టర్స్ హేమంత్ ప్రశాంత్ గారు ఒక విలేజ్, కంప్లీట్లీ విలేజ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన సినిమా కంటెంట్ తీసుకొని మేము ముందుకు రాబోతున్నాం. ఇందులో చాలామంది ఆర్టిస్టులు, అలాగే అందరూ చాలామంది ఒక 22 రోజులు అక్కడ చేసాం. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. సో తొందరలోనే మేము ముందుకి ఇప్పుడు పోస్టర్ లాంచ్ చేసాం. ఇంకా సాంగ్స్ ఉన్నాయి, టీజరు, గ్లిమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి అప్డేటు మీకు మీ అందరికీ వస్తూ ఉంటుంది. ఇలాగే మమ్మల్ని, మా సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా తయారు చేసినటువంటి వీరబాబన్న పిఆర్ఓ గారికి, అలాగే మా టీం అందరి సభ్యులకి, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ఆర్పీ పట్నాయక్ సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
Hi అండి, నా పేరు నరేష్ కృష్ణ తాటికొండ, అందరూ కిట్టు అని పిలుస్తారు. ఈ సినిమాకి నేను హీరోగా చేయడం జరిగింది. అండ్ కరణం గారి వీధి డైరెక్టర్ ప్రశాంత్ అండ్ హేమంత్, వీళ్ళిద్దరూ ఆ సినిమాకి ప్రాణం పెట్టి తీశారు. ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చిన స్టోరీ, చాలా బాగా చేశాడు. అండ్ మెయిన్ వచ్చేసరికి మా కైలాసం గారు, thank you so much అండి. యాక్చువల్గా సునీల్ రావినూతల, ముద్దుగా కైలాసం గారు అని సినిమాలో తన పేరు సార్.
తను లిటరల్గా అందరినీ నవ్విస్తాడు సార్. క్యారెక్టర్ మటుకి 200% ఎఫర్ట్ పెట్టాడు. అండ్ ఫ్రెండ్ రోల్ వచ్చేసరికి మన గోపి కూడా తన రోల్కి బాగా న్యాయం చేశాడు. అండ్ సెకండ్ హీరోయిన్ ఇక్కడ మన వైశాలి ఉంది. అండ్ ఫస్ట్ హీరోయిన్ రాలేదు, కొద్దిగా కుదరలేదు. అండ్ మెయిన్ వచ్చేసరికి ఇది విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ సార్. నేను ఒక ఆటో డ్రైవర్ని, మురళీ క్యారెక్టర్, అండ్ సులోచన నా వైఫ్ క్యారెక్టర్, కైలాసం గారు, రోహిత్. అండ్ వీళ్ళిద్దరికీ నేను స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రశాంత్ అండ్ హేమంత్కి ఇద్దరిని మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నా. ఆల్ the best మీకు, ఇంకా మీకు చాలా సక్సెస్ రావాలని కోరుకుంటున్నా బ్రో, ఓకేనా?
Thank you.
And thank you so much sir.
Producer గారికి thanks చెప్పరా.
Producer గారు thank you.
ఆయన సినిమా రిలీజ్ చేస్తే thanks.
అప్పుడు దాకా లేదా? Thanks లేదు.
కానీ ఫస్ట్ పోస్టరు ఏదైతే మేము అనుకున్నామో ఒక సెలబ్రిటీగా మీరు వచ్చి అది రిలీజ్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఇంక్లూడింగ్ నేనైతే కనుక పీక్స్లో ఉన్నా సార్.
Good luck, good luck. బాగా చేయండి సినిమా, సినిమా బాగా చేయండి. That's what
cinema అయితే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది సార్. అది నేను చెప్పడం కాదు, రేపటి రోజున చూసిన ప్రేక్షకులు ఆల్రెడీ చెప్తారు. ఎందుకంటే యాజ్ ఏ ఆడియన్గా ఆ మూవీలో ట్రావెల్ అయ్యేటప్పుడు నేను లిటరల్గా ఎంజాయ్ చేశాను సార్.
good.
Main వచ్చేసరికి కామెడీ కావాలంటే మన కైలాసం గారు దాన్ని అది నెక్స్ట్ లెవెల్ షూర్.
నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళండి.
కొత్తగా ఒక కమీడియన్ కూడా ఇండస్ట్రీకి పరిచయం అవుతారు, ఇది పక్కాగా చెప్తున్నాను సార్, ఓకేనా? అండ్ డైరెక్టర్గా మట్టికి వీళ్ళిద్దరికీ మంచి ఫ్యూచర్ ఉంది సార్. And thank you.
అందరికీ నమస్కారం. నా పేరు రోహిత్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్స్కి, మా ప్రొడ్యూసర్కి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ కరణం గారి వీధి, ఇది నా ఫస్ట్ మూవీ. అండ్ ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి తన కెరియర్ పరంగా, తన ఫ్యామిలీ పరంగా ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాడు, తర్వాత ఎలా వాటిని ఎదుర్కొని నిలబడతాడు అనేది నా character. And thank you so much sir మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
All the best.
And producer గారికి కూడా చాలా thank you. And మా డైరెక్టర్ వాళ్ళకి చాలా చాలా thanks.
అందరికీ హాయ్ అండి. నా పేరు శ్రీ గోపిచంద్ కొండ.
ఈరోజు కరణం గారి వీధి అనే మూవీ ఫస్ట్ పోస్టర్ లాంచ్. మేము మా మూవీ నుంచి మేము వేయబోయే తొలి అడుగు ఇది. సో అలాంటి కార్యాన్ని ఇండస్ట్రీలో ఒక పెద్దగా మాకు ఎవరు అనుకున్నప్పుడు ఆర్పీ పట్నాయక్ గారికి పిఆర్ఓ గారు సజెస్ట్ చేయగానే ఇమీడియట్గా మాకు చాలా హ్యాపీ అనిపించింది. టీం అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఇండస్ట్రీలో మేము చిన్నప్పటి నుంచి చూస్తున్న సినిమాలలో ఎంతో బిగ్ మ్యూజిక్ డైరెక్టర్గా, రైటర్గా, యాక్టర్గా నిరూపించుకున్నవారు. సో ఆయన చేతుల మీదుగా ఈరోజు మా పోస్టర్ లాంచ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. చాలా thank you sir. And ఈ సినిమా వచ్చేసరికి అందరు చెప్తున్నారు విలేజ్ నేటివిటీ అని. అండ్ ఈ సినిమా విలేజ్ నేటివిటీలో కాకుండా మీ పక్కింటి, మీ ఇంట్లో జరిగినట్టు మీ పక్కింట్లో జరిగిన చాలా సిచ్యువేషన్స్ ఇందులో ఉంటాయి. మీరు రియల్గా కనెక్ట్ అవుతారు. ఈ రోజుల్లో మనం చూస్తున్న యాక్షన్, గ్రాఫిక్స్, ఈ హై అడ్వెంచరస్ సినిమాస్ నుంచి ఒక రిఫ్రెషింగ్, ఒక చిన్న సినిమా అండ్ మనందరికీ గుండెకి హత్తుకునే సినిమా అవుతుంది. కరణం గారి వీధి అనే మూవీ త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. చాలా అప్డేట్స్ వస్తున్నాయి. మా ప్రశాంత్ అండ్ హేమంత్ ఇద్దరు డైరెక్టర్స్ అండ్ మా ప్రొడ్యూసర్ అశోక్. సో చాలా యంగ్ టీమ్ అండి. వాళ్ళందరూ చాలా ప్యాషనెట్గా గత వన్ ఇయర్ 1.5 ఇయర్గా ఈ సినిమా మీద చాలా కష్టపడి సినిమాని తీశారు. సో నేను ఒక చిన్న పాత్ర చేశాను. సో దీంట్లో లవ్, డ్రామా, ఎమోషన్, ఒక చిన్న థ్రిల్ ఎలిమెంట్, సో అన్నీ ఉంటాయి. మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇక నుంచి మీకు నెక్స్ట్ అప్డేట్స్ వస్తాయి, సాంగ్స్ ఉన్నాయి, టీజర్, ట్రైలర్ అండ్ ఈవెంట్స్ ద్వారా మేము ముందుకు వస్తాం. ఎంకరేజ్ చేయండి ప్లీజ్. Thank you.
Hi అండి, నా పేరు వైశాలి. నేను ఈ మూవీలో సెకండ్ హీరోయిన్గా చేస్తున్నా. First of all thank you so much producer గారు అండ్ డైరెక్టర్ గారు, and thank you so much మీకు కూడా. మా పోస్టర్ రిలీజ్ ఆర్పీ పట్నాయక్ సార్ గారు, thank you so much. మర్చిపోయాను, sorry,
పర్లే పర్లే,
tension.
Tension.
And thank you నా కో యాక్టర్స్ అందరికీ thank you so much. Thank you.
ఈ సినిమా ఇంత ఏడదాకా రావడానికి కారణం ప్రొడ్యూసర్ అశోక్ గారు. సో ఆయన వల్ల ఈ సినిమా ఇంత దాకా వచ్చింది. ఇందాక చెప్పలేదు sir. Thank you very much sir.
Sir ఒకటి చెప్దాం అనుకున్నాను. లిటరల్గా చిన్నప్పటి నుంచి నేను కొన్ని ఫేవరెట్ సాంగ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ లిస్ట్లో మీ సాంగ్స్ నాకు చాలా ఉన్నాయి సార్. మనసంతా నువ్వే అండ్ కొన్ని రాను రాను అంటూ చిన్నదే జయం సాంగ్ ఉంది సార్.
జయం.
నిజంగా నేను చాలాసార్లు విన్నాను. అండ్ దిల్లో నాకు ఒక సాంగ్ బాగా నచ్చింది సార్. అది ఇందాక కార్లో వచ్చేటప్పుడు విన్నాను. నీ చేతి గాజులు గల్లు మన్నవే, ఆ పాట లిటరల్గా.
ఓ
సార్ పర్ఫార్మెన్స్ పీక్స్లో.
కానీ లిటరల్గా మేము ఆ సాంగ్స్ అనేది ఎంజాయ్ చేసాం సార్. అది కూడా ఫస్ట్ పోస్టర్ కూడా మీ హ్యాండ్ మీద బయటికి రావడం అనేది నాకు లిటరల్గా ఆనంద బాష్పాలు చాలా ఉన్నాయి. అవి <laughs> మాటలతో చెప్పలేను. ఎందుకంటే యాజ్ ఏ హీరోగా నేను చేస్తానని కూడా అనుకోలేదు, కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మెయిన్ మా ప్రశాంత్ గారికి, హేమంత్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి sir. And thank you so much sir.
All the best.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.